దువ్వాడ వాణి దాదాపుగా 13వ రోజు కూడా దీక్ష కొనసాగిస్తున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో మనం ప్రస్తుతం టెక్కలి వద్ద ఉన్నాం. టెక్కలి వద్ద మనం చూడొచ్చు విజువల్స్ రూపంలో పూర్తిగా 13 రోజులు కూడా ఈ యొక్క ఫ్యాన్ కింద ఈ కార్ షెడ్లో ఈ యొక్క దోమతెర వేసుకుంటూ కూడా హైందవి, అదేవిధంగా దువ్వాడ వాణి కూడా ఇద్దరు కూడా ఇదే పరిస్థితిలో 13 రోజులుగా ఇదే జీవితం కొనసాగిస్తున్నారు. అయితే తన తండ్రి అయినటువంటి పైన ఈ డాబాలో ఏసీ రూమ్లో పడుకుంటున్నా కూడా తన కుమార్తె ఈ దోమల్లో పడుకుంటున్న తన మనసును చలించట్లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిపై మాట్లాడేందుకు అసలు మనతో పాటు ఏం జరుగుతుంది ఏంటనేది వాణి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ 13 రోజులు ఎలా కొనసాగింది? ఈ కార్ షెడ్లో మీ దీక్ష ఎలా ఎప్పుడు కొనసాగుతుంది?
చాలా కష్టం అనిపిస్తుందండి. దోమలు, పురుగులు, ఇక్కడ చాలా రకరకాల చిన్న చిన్న ఇన్సెక్ట్స్, ఎలకలు అన్నీ ఉన్నాయి. పాములు, తాబేళ్ళు, రకరకాలు చూస్తున్నాను నేను. చాలా భయంకరమైన వాతావరణం అండి. నేను పడినా పర్వాలేదు, మా పాప మాత్రం ఇక్కడ పడుకోవడం చాలా బాధేస్తుంది. అంతే.
మీరు అంటే పుట్టుకతోనే రాజకీయ కుటుంబం, గోల్డెన్ స్పూన్లో ఇలా ఎలా మీరు ఇక్కడ ఇలా జీవించగలుగుతున్నారు? ఎప్పుడూ లేని విధంగా ఎలా అసలు మీరు ఈ మనసుని ఎలా ఇక్కడ తోచుకుంది?
వస్తుందండి. మేము ఒకప్పుడు మా ఫాదర్ వాళ్ళు ఇదైనప్పటికి కూడా అందరము అన్ని కష్టాలు, అప్స్ అండ్ డౌన్స్ లైఫ్లో చూస్తాం. ప్రతి ఒక్కరు మా స్థాయిలో ఈరోజు నేను ఎప్పుడు చూడని సమస్యలు నా స్థాయిలో నేను ఈరోజు చూస్తున్నాను. ఈ షెడ్ కింద పడుకోవడం తప్పదు, దురదృష్టం. కొన్ని బ్యాడ్ డేస్ వస్తాయి. ఈ 13 రోజులు మాకు ఇది రోడ్డు మీద పడుకోవాలని రాసి పెట్టింది అనేది మా లైఫ్లో ఇదొక రకమైన సంఘటన. నాకు పర్వాలేదు కానీ మా పాప పడుకుంది. తన లైఫ్లో ఈ చిన్న ఏజ్లో అనేది తను, నాకైతే 50 అయిపోయింది, నాకు ఒక అనుభవం ఉంది, మనిషి అయిన తర్వాత కష్టాలు వస్తాయని తట్టుకునే కెపాసిటీ ఉంది. కానీ పిల్లలు బాధపడుతున్నారు. అది పిల్లలు
ఈ దువ్వాడ కథా చిత్రానికి ముగింపు శుభం కార్డు ఎప్పుడు పడే అవకాశం ఉందంట?
ఉందండి, టైం ఉంది. ఇప్పటికే కంపు అయిపోయాము, రోడ్డు మీద పడిపోయాము. మీడియా ముందు రాకూడదు, విత్ ఇన్ 4 వాల్స్ మేము చాలా ప్రయత్నం చేశాము. నేటికి 14 నెలల నుండి ఇష్యూ జరుగుతుంది, సీఎం దృష్టిలో కూడా ఉంది. అయినప్పటికీ పరిష్కారం అవ్వలేదు. జగనన్న కూడా చెప్పారు, ప్రయత్నం చేశారు, పరిష్కారం అవ్వలేదు. సరేలే మాట్లాడదాము అని అనుకున్నాం. గేట్ తీయకపోవడం, రకరకాల వీటికి ఈ ఇన్సిడెంట్ తావు తీసింది. పిల్లలు వచ్చి 3 నుండి రాత్రి 12 వరకు, 1 గంట వరకు ఉండడం, ఎందుకు అలాగున్నారని నాకు ఇబ్బంది కలగడం, నేను పిల్లలతో పాటు నేను లోపలికి రావడం, అలాగలాగే ఈ రోజుకి 13 రోజులు అయింది.
మేడం, ఈరోజు అంటే కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు. కేవలం వాణి హైందవి నా పైన దాడి చేశారని కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అసలు ఏంటంటారు?
అంతే మరి ఆయన పెట్టుకున్నారు కూతురు మీద, నా మీద, తన కూతురు మీద కూడా కంప్లైంట్ ఇచ్చుకొని హైకోర్టులో పిటిషన్ వేసుకున్నారు. చరిత్ర ఇది. ఏ తండ్రి చేయకూడని పని ఆయన చేసుకున్నాడు. పిల్లల మనసు విరగదీశాడు అంతే. ఎంతోమంది పిల్లలు తల్లి తండ్రికి అన్నోళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి, కింద మీద పడితే ఎవరు ఏ ఫాదర్ ఇలా చేయరు, ఆయన చేసుకున్నాడు అంతే. దురదృష్టం. మా పిల్లలు అస్సలు అలాంటి వాళ్ళు కారు, చాలా మంచి పిల్లలు. అలాంటి నాలుగు గోడల మధ్య ఉండవలసిన పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఇలాగ ఆయన రోడ్డు మీద పడేసాడు. మా దురదృష్టం అంతే. పిల్లల దురదృష్టం, మా దురదృష్టం అనాలి, లేకపోతే ఏమనాలి దీన్ని? మా దురదృష్టమే, పిల్లల దురదృష్టం కాదు, నా దురదృష్టం అంతే. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ అమాయకులు. తల్లి తండ్రి చేసిన పాపాలు తప్పులు ఏవో వాళ్ళ లైఫ్స్ మీద ఎఫెక్ట్ ఇస్తున్నాయి అంతే. మరి లేకపోతే వాళ్ళకేటి కర్మ? ఎంతో గారాబంగా పెంచి, ఎంతో మంచి చదువులు చదివించి, వాళ్ళకి చాలా జాగ్రత్తగా నాలుగు గోడల మీద పెంచి ఈరోజు ఇలా రోడ్డు మీద పిల్లలు పడుకుంటున్నారు. ఎవరు చేయకూడని పనులు ఆయన చేశారు. ఆయన లోపల ఉన్నారు, నేను నా కూతురు ఇక్కడ రోడ్డు మీద ఉన్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే అంటే దువ్వాడ వాణి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎందుకంటే తన కన్న కూతురే ఇలా రోడ్డుని దాదాపు 13 రోజుల నుంచి రోడ్డుపై ఒక దోమలు, అదేవిధంగా ఎటువంటి ఇక్కడ క్రిమికీటకాలు కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇది కార్ షెడ్, కేవలం ఒక చెత్త ఉండే పేరుకుపోయే కార్ షెడ్. ఈ కార్ షెడ్లో 13 రోజుల నుంచి కూడా ఇక్కడ పడుకుంటున్న తండ్రి అయినటువంటి దువ్వాడ శ్రీనివాసరావు కనీసం కనికరం కూడా లేదంటూ కూడా వాణి చెప్తున్న పరిస్థితి. మరొక పక్క ఏంటంటే నేను దాదాపుగా 14 నెలల నుంచి కూడా ఈ బాధపడుతున్నాను. నేటికి ఈరోజు బహిర్గతమైంది. నాకు నా పిల్లలకి సంబంధించిన న్యాయ పోరాటమే చేస్తున్నాను తప్ప ఎవరి మీద కక్ష సాధింపులు లేవని కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.